BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కూటమి ప్రభుత్వ పాలన ఒక సంవత్సరం పూర్తి కాకుండానే ఇటువంటి ఘటన జరగడం చాలా బాధాకరం. పూర్తిగా విఫలమైన టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, ఈవో శ్యామలారావు క్యూ లైన్లో ఉన్న భక్తులకు కనీసం అన్నప్రసాదాలు, చిన్న పిల్లలకు పాలు, మంచినీరు అందించడంలో టీటీడీ విఫలమైందని భక్తులు ఆగ్రహం వ్యక్తపరిచారు. దీనితో down down TTD EO chairman అంటూ భక్తులు నినాదాలు చేయడం పట్ల కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి దీనిపై దృష్టి పెట్టాలని ఈ ఘటనను చూస్తున్న భక్తులు కోరుతున్నారు. ఈ సమస్య మరలా పునరావృతం కాకుండా చూస్తే రాజకీయాలకు అతీతంగా తిరుమల తిరుపతి దేవుని సందర్శనార్థం వస్తున్న భక్తులు కాస్త ఆధ్యాత్మిక ప్రశాంతతను పొందేందుకు అవకాశం ఉందని అన్నారు.
టీటీడీ చైర్మన్, టీటీడీ చైర్మన్, అధికారులు, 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 దేవుని దర్శనం ఇప్పించాలి, భక్తులు కాపాడాలి. భక్తులు.